లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ అనిల్. సో రీసెంట్గా చూసినట్టయితే జబర్దస్త్ ఫేమ్ అలాగే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన కంటెస్టెంట్ బీబీ ఫేమ్ Mukku Avinash వాళ్ళ బేబీ కూడా చనిపోయినట్టు తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ ప్రేక్షకులకు అలాగే తనకు అభిమానించే వాళ్ళ కోసం అయితే తను చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. వాళ్ళ ఆ బేబీ హార్ట్లో 2 హోల్స్ ఉన్నాయి, హోల్స్ వల్ల బేబీ చనిపోయినట్టు కూడా మనందరికీ తను సమాచారం ఇచ్చాడు. దీనికి సంబంధించి అసలు ఆ బేబీ హోల్స్ వల్ల చనిపోయింది, సో ఎందుకు ఆ హోల్స్ వస్తున్నాయి, ఎందుకంటే చాలామంది పిల్లలకు కూడా హోల్స్ రావడం మనం చూస్తున్నాం. 7 మంత్స్కే ఆ బేబీ చనిపోవడం మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి కార్డియాలజిస్ట్ ఆ డాక్టర్ మువ్వా శ్రీనివాస్ గారు సార్ మాట్లాడి అసలు ఎందుకు ఇలాంటివి దారి తీయడానికి ఇది గల కారణాలు ఏంటి, ఇవన్నీ మనతో మాట్లాడడానికి ఆ శ్రీనివాస్ గారు సార్ డాక్టర్ అయితే మన దగ్గర ఉన్నారు. సార్ మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అనిల్.
సార్ బాగున్నారా సార్?
బాగున్నానండి.
సార్ రీసెంట్గా చూసినట్టయితే 2-3 డేస్ బ్యాక్ కూడా జబర్దస్త్ ఫేమ్ avinash వాళ్ళ ఆ బేబీ కూడా మరణించడం మనం చూస్తాం. అంటే 7 మంత్స్కి తను బయటకు వచ్చి హార్ట్లో 2 హోల్స్ ఉన్నాం, హోల్స్ వల్ల తను చనిపోయినట్టు మనకి తెలుస్తుంది సార్. అసలు ఆ చిన్న చిన్న వయసులో ఆ కడుపులో ఉన్న వాళ్ళకి అలా హోల్స్ని మనము ముందే చూడలేము. అసలు ఆమె డెత్కి కారణం ఏంటంటారు సార్ మీరు?
సో అనిల్, హోల్స్ వల్ల చనిపోయింది అని చెప్పేది ఇన్ఫర్మేషన్ అన్ని ఛానల్స్లో మనం చూస్తున్నాం బేసిక్.
అవును.
ఇప్పుడు పుట్టుకతో కొన్ని ప్రాబ్లమ్స్తో పిల్లలు ఎగ్జాక్ట్గా పుట్టినరోజు చూసినట్టయితే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందువల్ల? తల్లి గర్భంలో ఉన్న గుండె వేరు, బయటకు వచ్చిన తర్వాత గుండె వేరు.
Okay
తల్లి గర్భంలో ఊపిరితిత్తులకి పని లేదు. ఎందుకు? మాయ అంటారు. సో తల్లి తీసుకున్నట్టంటే గాలే బిడ్డకు కూడా ఇవ్వబడుతుంది. సో కనీసం గాలి కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం బిడ్డకు లేదు. తల్లి అన్ని పనులు చేసి పెడుతుంది. తన బిడ్డ తరఫున తిండి తినటం కానీ గాలి పీల్చుకోవడం కూడా తల్లి చేసేస్తుంది. పుట్టిన తర్వాత అది కుదరదు. పుట్టిన తర్వాత ఊపిరితిత్తులకి ఫస్ట్ ఏడుపు ఏదైతే ఉంటుందో ఆ ఏడుపు ద్వారా ఊపిరితిత్తులు పనిచేయడం మొదలు పెడతాయి.
ఓకే.
బిడ్డ ఎప్పుడైతే ఏడవటం స్టార్ట్ చేస్తుందో, ఏడవటం ఎందుకంటే దానికి రకరకాల ఎమోషనల్ ఇవి పెట్టి పుట్టంగానే ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, ఈ చెడు ప్రపంచం ఇట్లాంటివన్నీ కూడా మన కల్పితాలు. బాగా ఊపిరి తీసుకుంటుంది బిడ్డ. ఊపిరి తీసుకున్నప్పుడు ఊపిరితిత్తులు ఎక్స్పాండ్ అవుతాయి, ఊపిరితిత్తులు పనిచేయడం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
గుండె మాత్రము కన్సెప్షన్ అయిన 28వ రోజే గుండె, అంటే తల్లికి ఇంకా తెలియదు, మొదటి పీరియడ్ మిస్ కాదు తల్లి, కానీ గుండె పనిచేయడం మొదలు పెడుతుంది.
ఓకే.
సో 28వ రోజే బిడ్డ కన్సెప్షన్ అయిన తర్వాత గుండె మొదలవుతుంది. ఊపిరితిత్తులు మాత్రం పుట్టిన క్షణంలో, బయటకు వచ్చిన క్షణంలో ఊపిరితిత్తులు మొదలవుతాయి.
Okay.
Coming back to the point, గర్భంలో ఉన్నటువంటి గుండెలో హోల్స్ ఉండటం అనేది సహజం, అవి అవసరం.
ఓకే.
సో అవి జబ్బు కాదు. సో హోల్స్ వల్ల చనిపోవటం అనేది జనరల్గా జరుగుతుంది, మరీ పెద్దగా ఉంటే తప్ప. సో ఇప్పుడు మరి ఆ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఒక లెఫ్ట్ రైట్ కనెక్షన్ ఒకటి ఉంటుంది, హోల్ ఒకటి ఉంటుంది. అవి పుట్టిన తర్వాత కూడా ఉంటాయి. పుట్టినరోజు చాలామంది ఏం చేస్తారంటే పుట్టినరోజు గుండెకి స్కాన్ తీస్తారు డాక్టర్లు.
అవి మేము చాలా కామన్గా చేస్తుంటాం. పుట్టిన మొదటి వారం రోజుల్లో కూడా అప్పుడు కూడా హోల్స్ ఉంటాయి. అవి మెల్లగా ఒక 2 వారాలు, 3 వారాలు, ఒక నెల రోజుల్లో పూర్తిగా మూసుకుని పోతాయి. అవి జబ్బులు కావు.
ఓకే.
హోల్స్ వల్ల చనిపోవటం యూజువల్గా జరగదు. చాలా సీరియస్ గుండె ప్రాబ్లం ఉంటే తప్ప బిడ్డ చనిపోవటం అంటే జనరల్గా జరగదు. అది హోల్స్ వల్ల కాదు, అది బ్లూ బేబీ సిండ్రోమ్ అంటారు.
ఓకే.
లేకపోతే ఇంకా తీవ్రమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి, గుండెలో సగభాగం అసలు ఫామ్ కాదు.
అవును.
అట్లాంటి తీవ్రమైన ప్రాబ్లమ్స్ ఉంటే తప్ప మృత్యు సంభవించడం జరగదు. సో హోల్స్ అనేది జనరల్గా హోల్స్ వల్ల చనిపోవటం అంటే జరగదు.
ఓకే. అంటే హోల్స్ వల్ల బేబీకి ప్రమాదం ఉన్నట్టు లేదు అసలు.
నేను చెప్పినట్టుగా హోల్ అంటే ఇప్పుడు జనరల్గా అన్నిటికంటే పెద్ద హోల్ అంటే 4-5 మిల్లీమీటర్లు ఉన్నట్టు ఉంటూ ఉంటుంది మనం జనరల్గా చూసినట్లయితే.
ఓకే.
వాటి వల్ల ప్రాణానికి ప్రమాదం అంటే జరగదు.
ఓకే. అంటే ప్రతి ఒక్కరికి ఉంటుందా సార్? పుట్టే బేబీకి ప్రతి ఒక్కరికి హోల్ ఉంటుందా?
ప్రతి బిడ్డకి పుట్టిన తర్వాత ఒక హోలు, ఒక లెఫ్ట్ రైట్ కనెక్షన్, ఇది ప్రతి బిడ్డకి ఉంటుంది.
ఓకే.
అది 2-3 వారాల్లో మూసుకుని పోతుంది అది.
ఓకే.
సో హోల్స్ వల్ల కాదు, అంతకంటే సీరియస్ ప్రాబ్లం ఉంటే తప్ప మృత్యు జరగదు.
ఓకే. సో ఒక మంచి హార్ట్ఫుల్ బేబీ రావాలంటే మ్యాక్సిమం కాదు మినిమమ్ 9 మంత్స్ వరకు, 9 మంత్స్ నిండే కడుపుతో ఉన్న తర్వాతనే బేబీ బయటకు వస్తుంది. అప్పుడు ఆ చాలా ప్యూర్గా బేబీ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కానీ మనం రీసెంట్గా మనం చూస్తున్నట్టయితే సార్ 7 మంత్స్కి కూడా కొంతమంది బేబీస్ మంచిగానే వస్తున్నారు, కొన్ని డిసీజెస్తో బయటకు వస్తున్నారు కానీ మంచిగానే వస్తున్నారు. అంటే ఈ 7th month conceived baby బయటికి రావడం కారణం లేదంటారు మరి?
ఇది కొత్తగా వచ్చింది కాదయ్యా, చాలా కాలం నుంచి కూడా జరుగుతోంది. కాకపోతే అంతకుముందు ఏమైందంటే 9 నెలలు కాకుండా ముందే గనక నెలలు నిండకుండా బిడ్డ పుట్టినట్లయితే కాపాడటం తెలిసేది కాదు డాక్టర్లకి. ఇప్పుడు టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయింది ఇప్పుడు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా కమల పిల్లలు ఉన్నారనుకోండి, కమల పిల్లలు ఇద్దరు పిల్లలు అదే వెయిట్లో పెరగరగా, తల్లి పొట్టలో ఉండే స్పేస్ తక్కువ. అది ఒక బిడ్డకి నిర్దేశింపబడింది. ఇద్దరు పిల్లలు ఉంటే అది ఇద్దరు షేర్ చేసుకోవాలి, ఇద్దరు ఫుల్గా పెరగలేరు, ఇద్దరూ తక్కువ బరువుతోనే పుడతారు.
అవును.
కానీ పుట్టిన తర్వాత వెంటనే వాళ్ళ మొదలవుతుంది వాళ్ళ పెరగడం బేసికలీ. సో ఇప్పుడు ఏంటంటే 5 నెలలకు పుట్టినా కూడా మనకి ఆ బిడ్డని కాపాడుకొని జాగ్రత్తగా నార్మల్ బేబీలాగా తీసుకునేటటువంటి టెక్నాలజీ, ఎక్స్పర్టీసు, డాక్టర్లు, బేసికలీ ఐసీయూ ఫెసిలిటీ మనకు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ఉన్నాయంటారు.
ఏ నెలలో పుట్టిందని కాదు జనరల్గా బేసికలీ పుట్టినప్పుడు సీరియస్ ప్రాబ్లమ్స్ ఉండకుండా పుట్టాలి.
ఓకే.
నేను చెప్పినటువంటి 2 సింపుల్వి అవి అందరికీ ఉంటాయి. పుట్టంగానే 7 నెలలైనా 9 నెలలైనా 6 నెలలైనా ఉంటుంది అది.
ఓకే.
కానీ మనం దాన్ని కాపాడేసుకుంటూ ఉంటే మూసుకొని పోతాయి అవి. సీరియస్ ప్రాబ్లమ్స్ ఉంటేనే గుండె వల్ల అప్పుడు మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. అంటే 9 మంత్స్ వస్తేనే చాలా మంచి బేబీ వస్తుంది కూడా అంటారు ఉంటారు సార్.
కరెక్టే కాదంటలా. సో 9 నెలలు నిండిన తర్వాత పూర్తి బలం ఉన్నటువంటి బిడ్డ పుడుతుంది. ఒక్కొక్కసారి ముందే పుట్టేస్తారు, దానికి కారణాలు చాలా ఉంటాయి.
అవును.
గర్భం అంత బలంగా తల్లిగా బలం లేకపోతే రకరకాల కారణాలు ఉండొచ్చు. ముందు పుట్టినా పర్వాలేదు, మనకి డేంజర్ కాదు అని చెప్తున్నాను నేను.
ఓకే.
దాన్ని ఎర్లీగా పుట్టిన పిల్లల్ని కూడా మనం నార్మల్గా కాపాడేసుకోగలిగినటువంటి ఐసీయూ ఫెసిలిటీస్, ఎక్స్పర్టీస్, డాక్టర్లు మన చేతు అందుబాటులో ఉన్నారు ఇప్పుడు. తొందరగా పుట్టడం అనేది కోర్స్ పూర్తిగా 9 నెలలు పుడితే మంచిది.
అయినా కూడా ముందుగా పుట్టినా కూడా మనకి నష్టం లేదు, మనం కాపాడుకోగలం ఖచ్చితంగా.
ఓకే. అంటే ముందుగా ఎందుకు పుడతారు సార్ అట్లా? అంటే బాడీ health ఇష్యూస్ వల్ల పుడతారా లేకుంటే ఏదన్నా?
తల్లి ఇష్యూస్, తల్లి గర్భం ఇష్యూస్ కావచ్చు, తల్లి వీక్గా ఉండొచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాటి వల్ల ఎర్లీగా పుట్టడం అనేది జరుగుతుంటుంది. అది సీరియస్ ప్రాబ్లం కాదు అని చెప్తున్నాను.
ఓకే. అంటే సీరియస్ ప్రాబ్లం కాదు, అంటే మనసు తేడా లేదంటారు, ఏమన్నా పర్లేదు.
అంటే గుండె నార్మల్గా ఫామ్ అయితే ప్రాణాపాయం ఉండదు, 7 నెలలకు పుట్టినా 9 నెలలకు పుట్టినా.
ఓకే. అవును.
సో గుండెలో గనక ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గుండెలో తీవ్రమైన జబ్బులు ఉండడం వల్ల, నేను చెప్పిన బ్లూ బేబీ సిండ్రోమ్స్ అని, కాంప్లెక్స్ హార్ట్ డిసీజ్ అంటారు. అంటే ఇంకా బ్లూ బేబీతో కాకుండా ఇంకా ఎక్కువ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటి వల్ల అసలు ఆ గుండె అనేది ఫంక్షనే చేయలేదు.
ఓకే.
అసలు ఆ గుండె అంత రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు గర్భంలో చనిపోవడం జరుగుతుంది. ఆ బేబీస్ అలాగ బయటకు వచ్చేస్తాయి.
అంటే సార్ ఆ ముందు గర్భంని స్కానింగ్ తీసినట్టయితే బేబీ మంచిగా చూపిస్తారు. దాని తర్వాత కూడా బేబీ వచ్చేటప్పుడు కూడా చనిపోయి వస్తుంటుంది బేబీ.
అవును. సో మామూలుగా గర్భంలో బిడ్డ ఉండంగానే బిడ్డ గుండెకి స్కాన్ చేయొచ్చు.
ఓకే.
అది చాలామంది చేస్తున్నారు ఇప్పుడు కూడా. 20 వారాలకి చేస్తారు, తర్వాత కూడా చేస్తారు. అంటే బిడ్డలో, అంటే గర్భంలో ఉన్న బిడ్డ నార్మల్గా ఉండాలి. ఎందుకంటే అన్నిటికంటే సీరియస్ ప్రాబ్లమ్స్ గుండె ప్రాబ్లమ్స్, అంటే ప్రాణానికి ప్రమాదం తెచ్చి గుండె ప్రాబ్లమ్స్ కాబట్టి ముందే గుండె స్కాన్ చేసుకునేటటువంటి అవకాశం అనుకున్నది.
అవును.
తీవ్రమైన ప్రాబ్లమ్స్ ముందు చెప్తారు కూడా.
ఓకే.
సో నేను చెప్పిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా తెలుస్తాయి మనకి చాలా వరకు. అది 90% దాకా మనం చెప్పగలం, 10% చెప్పలేరు ఎవరు.
ఓకే. ఓకే.
సో ఈ 90% మనకి అక్యురసీ ఉన్నప్పుడు తీవ్రమైన ప్రాబ్లమ్స్ ఉంటే అప్పుడు డాక్టరు తల్లికి కానివ్వండి, లేకపోతే చేసేది కార్డియాలజిస్ట్ కానీ స్పెషలిస్ట్ అయినటువంటి గైనకాలజిస్ట్ కానీ చేస్తారు. అప్పుడు ఆ తల్లికి వీళ్ళకి చెప్పడం ఏమవుతుందంటే తీవ్రమైనటువంటి ప్రాబ్లమ్స్ గుండెలో ఉన్నాయి. యూజువల్గా ఏంటంటే వెంటనే అబార్షన్ చేంజ్ చేసుకోండి అని జనరల్గా చెప్పరు.
ఓకే.
ఎందువల్ల ఇప్పుడు మనం ఏమి చేసినా బిడ్డను బతికించుకోగలము అని అప్పుడు ఆపరేషన్ల ద్వారా అయినా సరే బతికించుకోగలము ప్రస్తుత టెక్నాలజీలో అన్ని చేసే డాక్టర్కి వాళ్ళకి నమ్మకం ఉన్నప్పుడు బిడ్డను కనండి, మన ఆపరేషన్ చేయడం ద్వారా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే యూజువల్లీ తీవ్రమైనటువంటి ప్రాబ్లం పిల్లలకు ఉన్నప్పుడు ఒక సిట్టింగ్లో కాదు ఆపరేషను. ఫస్ట్ బిడ్డ బతకడానికి ఒక ఆపరేషను, తర్వాత లెవెల్ 2 ఆపరేషన్, లెవెల్ 3 ఆపరేషన్లో చేస్తారు. పుట్టనే త్వర వెంటనే ఒక ఆపరేషను, కొంచెం పెరిగిన తర్వాత ఇంకొక ఆపరేషన్, ఇంకా పెరిగిన తర్వాత ఇంకొక ఆపరేషన్, ఇట్లా 2 అంచెలు 3 అంచెలు ఆపరేషన్లు చేసే తప్ప బిడ్డ కాపాడకపోవడం కష్టం.
అంటే సక్సెస్ అవుతుందా సార్ అలా?
సక్సెస్ అవుతుంది.
ఓకే.
కానీ ఇది తల్లిదండ్రులకి ఏంటంటే అబార్ట్ చేయించుకోమని చెప్పరు. ఎందుకు? అది ఒక రకంగా ఎథికల్గా అంటే ఒక ప్రాణాన్ని మనం కాపాడాలి, కాపాడుకోగలము అన్నప్పుడు కాపాడుతాము అని చెప్పాలి.
అవును.
తల్లిదండ్రులకి బిడ్డ బతకడం కష్టము, మీరు అబార్షన్కి వెళ్ళిపోండి అంటే మనం ఒక ప్రాణాన్ని తీస్తున్నాం. బిడ్డ బతుకున్న బిడ్డ 20 వారాల తర్వాత ఎప్పుడైతే బిడ్డ తిరగడం మొదలెడుతుందో అది ప్రాణం ఉన్న జీవి. సో దాన్ని భ్రూణ హత్య అంటారు, ఒక హత్య కింద సమానం.
ఓకే.
సో దానికి లీగల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో డాక్టర్లు ఎప్పుడూ కూడా బాధ్యతారహితంగా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ఆ టైంలో.
అవును.
అది చెప్తారు అంటే సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ పుట్టిన తర్వాత ఆపరేషన్ చేసి మన బిడ్డను బతికించుకోగలం అని చెప్తారు. కొంతమంది మాట వింటారు, కొంతమంది మాట వినరు.
అవును.
కొంతమంది సరే డెలివరీకి వెళ్తారు, కొంతమంది డెలివరీకి వెళ్లకుండా ఎక్కడో చిన్న చిన్న వాటిలో అబార్షన్ చేయించుకుంటారు. అప్పుడు అంటే ఒక లెవెల్ తర్వాత 7 నెలల తర్వాత అబార్షన్ చేయించుకుంటే తల్లికి కూడా సీరియస్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
సో ఇంక వాళ్ళు రిస్క్ తీసుకుని తల్లిని బిడ్డని ఇద్దరిని ప్రాణాపాయానికి గురి చేస్తూ ఉంటారు.